సహజ నటిగా ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్న జయసుధ ఆ తరం ఈ తరం వారితో కూడా కలిసి పనిచేస్తుంది. అయితే జయసుధ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో లుంగీ యాడ్ చేయడం విశేషం. అప్పట్లో ఫేమస్ అయిన శంకు మార్క్ లుంగీ యాడ్స్ చేసింది జయసుధ. అప్పట్లో అదొక బ్రాండ్. బాగా ఉన్నవాళ్ళు మాత్రమే ఈ లుంగీలు కట్టుకునేవాళ్ళు. సాధారణ లుంగీల కంటే వీటి రేటు ఐదు నుంచి పది రేట్లు ఎక్కువగా ఉండేదట. బ్రాండ్ని ఇష్టపడేవారు మాత్రమే ఈ లుంగీల్ని కట్టేవారు. అయితే ఇందులో విచిత్రం ఏంటంటే ఈ లుంగీ యాడ్ హీరోలు కాకుండా హీరోయిన్ అయిన జయసుధ చేయడమే. అయితే లుంగీలను ఆడవాళ్ళు కూడా అప్పట్లో కట్టుకునేవారట. అలా వారికి కూడా కంఫర్ట్గా ఉండే విధంగా ఈ లుంగీలను తయారు చేసేవారట. అప్పట్లో ఆడవాళ్ళు కూడా ఈ లుంగీలను పోటీపడి కొనుక్కునేవారట. అందుకే అప్పుడు హీరోయిన్లలో యంగ్ సెన్సేషన్గా నిలిచిన జయసుధతో ఈ యాడ్ చేయించారట. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో చేసిన ఈ అరుదైన యాడ్ క్లిప్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ యాడ్ను పరిశీలిస్తే ఆడవాళ్ళను మగవాళ్ళను అందరినీ ఎంతో ఆకర్షించే శంకు మార్క్ లుంగీలు అని ఉంది.